యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీకు శుభములు తెలియజేస్తున్నానండి. అందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా, భద్రంగా ఉన్నారు కదా. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క సంఘంలో ప్రతి ఒక్క దేవుని బిడ్డలు ప్రతిరోజు కూడా మీ గురించి ప్రార్థన చేస్తున్నాను. మీ అందరూ కూడా ప్రభు మీ జీవితాల్లో మేలులు చేసి మీరు ఆనందం సంతోషంతో జీవించాలని ప్రభు కోరిక. కాబట్టి మనందరం కూడా ప్రభుకి ఆనందం సంతోషంతో జీవించాలని ప్రభువుని మరి అందరం కూడా నేను మీ గురించి ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆత్మలో బలపడటానికి ప్రభు మీకు సహాయం చేయను గాక. సో ఈరోజు ఒక షార్ట్ మెసేజ్ రూపంలో మీ ముందుకు రావటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభు నామమున స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. అందరూ కూడా లైవ్లోకి వచ్చినట్టయితే దేవుని వాక్యం వినండి. దేవుని లైవ్లో లింక్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని మాటలు విని తద్వారా నేను ముందుకు వెళ్ళాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. సో ఈరోజు షార్ట్ మెసేజ్గా చేసి చిన్న ప్రార్థన చేసిన తర్వాత మనం ముందుకెళ్దాం. ఉదయం జీవం గల దేవ మీకే వందనాలు తండ్రి, కృపగల తండ్రి మీకే వేలాది స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్య, ఈరోజు ప్రభునైనా షార్ట్ మెసేజ్ రూపంలో ప్రభునైనా దేవుని వాక్యాన్ని ప్రభా ధ్యానించాలని ఆశపడుతున్నా ప్రభా. ఏ మాటలు ఏ వాగ్దానం దేని బిడ్డకు అవసరం ప్రభా, అటువంటి మాటలతో ప్రభా మీరు మాతో మాట్లాడి ప్రభా మమ్మల్ని నడిపించండి తండ్రి ప్రభు నాయన. అయ్యా అనేకమంది బిడ్డలు ప్రభా లైవ్లో ప్రభా దేవుని వాక్యం వినుటకు బిడ్డలు నడిపించమని, ఈ అంతట్లో ప్రభా మీరే ముందుండి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. సో వాయిస్ అంతా వీడియో అంతా ఓకే ఉంది కదా. సరే, ఈరోజు ఒక షార్ట్ మెసేజ్ రూపంలో నేను మెల్బోర్న్ నుంచి వచ్చినప్పుడు అక్కడ షార్ట్ మెసేజ్ ఇవ్వటానికి సమయం అనుకూలించలేదు, ఇక్కడ టైం గ్యాప్ వల్ల ఇవ్వలేకపోయాను. సో ఇప్పటి నుంచి కూడా మనం ప్రతి ఒక్క బుధవారం, ప్రతి ఒక్క శనివారం కూడా, బుధవారం శనివారం ఈవినింగ్ పూట షార్ట్ మెసేజ్ ఉంటుంది, గమనించండి. మన యొక్క సువార్త పరిచయలో కొన్ని ఈవెంట్స్ అన్నమాట. అలాగే ప్రతిరోజు కూడా దేవుని వాగ్దానం 6:30కి ఉంటుంది, 6:30 లేకపోతే 7:30కి ఆ టైం పక్కన ఉంటుంది. కాబట్టి మార్నింగ్ పూట వాగ్దానం ప్రతిరోజు ఉంటుంది వాగ్దానం అనేది. అలాగే వీక్లీ షార్ట్ మెసేజ్ మటుకి బుధవారము శనివారం రోజు మటుకి వీక్లీ మెసేజ్ ఉంటాయి కాబట్టి అందరికీ మీరు గమనించండి. అలాగే మనం సెమీ క్రిస్మస్ మన ఆరాధన మన సంఘంలో ఒక దగ్గర ఎవరైతే మీరు ప్రేరేపణ కలిగి ఎవరు చెప్పినట్టయితే ఆ గృహాల్లో మనం సెమీ క్రిస్మస్ ఆరాధన, ఎందుకంటే దేవుడు మన జీవితాలు చేసిన మేలులు ఉపకారాన్ని బట్టి ఒక కృతజ్ఞత కూడికగా క్రిస్మస్ ఆరాధన జరగాలని నేను దేవుని యొక్క బిడ్డగా మీ గురించి మనవి చేస్తున్నాను. మీరు ఎక్కడైతే చెప్పినట్టు ఆ విధంగా మనం అక్కడ అందరం కూడా కలుసుకొని ఆ విధంగా మనం ముందుకెళ్దాము. ఆ సెమీ క్రిస్మస్ ఆరాధనల గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. ప్రభు మనకి అద్భుత రీతిలో ప్రభు నడిపిస్తాడు. కాబట్టి నేను ఎక్కడ కావాలో మీరు చెప్పండి, ఆ విధంగా మనం ముందుకెళ్దాం. సో వాక్యం ధ్యానిస్తున్నాను. అందరి మీ దగ్గర బైబిల్ ఉన్నాయి కదా, ఈ మాట నాతో చెప్పండి. ఉదయ వాక్యం అని యేసయ్య మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. వాక్యం ద్వారా మేము నీకు మరింత దగ్గర రావటానికి సహాయం చేసి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరి దగ్గర బైబిల్ ఉన్నాయి కదా. సో ఈరోజు ఒక షార్ట్ మెసేజ్గా మీ ముందుకి రావటానికి దేవుడు నాకు చేసిన సహాయాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను, కనిపిస్తున్నాను. మార్కు సువార్త 51, 52 వచనాలు అందరూ ఉంది కదా. మార్కు సువార్త ఎక్కడుంది? మార్కు సువార్త కొత్త నిబంధన గ్రంథం కదా. సో మార్కు సువార్త 10వ అధ్యాయము 51, 52 వచనాలు నేను చదువుతాను, మీరు గమనించండి. దాని నుంచి మనం ముందుకు వెళ్దాం. అందరూ కూడా శ్రద్ధగా వినండి, దేవుని మాటలు కాబట్టి ఇది మీ జీవితాలకి ఆత్మీయ ఆనందాలు ఇస్తే ఆత్మీయ జీవితం మీరు బలపడతారు కాబట్టి మాట శ్రద్ధగా వినండి. మార్కు సువార్త 10వ అధ్యాయము 51, 52 వచనాలు. యేసు నేను నీకేమి చేయగోరుచున్నానని వాడిని అడుగగా ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగు చేయమని ఆయనతో చెప్పాను. అందుకు యేసు, నీ వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందని చెప్పాను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. చదవబడిన వాక్యాన్ని దేవుడు దీవించును గాక. మన బైబిల్లో మనం చూసాం కదా, చాలామంది వ్యక్తులు ప్రభువుని యేసుక్రీస్తుని ఆయన దగ్గరికి ఏదో అవసరమైన అందరూ వచ్చారు. కానీ కొంతమంది విశ్వాసంతో పొందుకున్నారు, వాళ్ళు విడుదల పొందారు, వాళ్ళ యొక్క సమస్య నుంచి విడుదల పొందారు. కొంతమంది పొందుకోలేకపోతే, ఎందుకంటే విశ్వాసం లేకపోతే మన జీవితాల్లో మనం దేవుని యొక్క మేలు మనం పొందుకోలేము. కాబట్టి విశ్వాసాలు ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా ప్రభువుని విశ్వాసంతో వచ్చిన బిడ్డలందరూ కూడా దేవుడు వాళ్ళు అనుకున్న కోరికల్ని నెరవేర్చి వాళ్ళని సంతోషంతో పంపించి వేశాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఇక్కడ చదివిన వాక్యంలో మనం ఆయన పేరు ఏం పేరు, ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు ఏంటంటే ఆయన పేరు ఏంటంటే బర్తిమయి. ఏంటంటే చెప్పండి, ఆయన పేరు ఏంటి? బర్తిమయి. ఈ బర్తిమయి తెలుసు కదా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో ఆ శిష్యు యెరికో పట్టణానికి వెళ్తున్నారు. యెరికో పట్టణానికి వెళ్తున్నప్పుడు అక్కడ అందరూ మరి ప్రభు వెళ్ళారంటే ఆ ఊరికి ఎలా ఉంటుందంటే యెరికో పట్టణంలో అందరూ కూడా గ్రూపులుగా పెద్ద సమూహంగా వచ్చారంట. కాబట్టి ఇతను ఏంటి ఇక్కడ, ఈయన గుడ్డి భిక్షకుడు. ఈయన ఏం పేరు? పుట్టుకతోనే గుడ్డు ఉంది ఆయనకి. ఎవరు ఆయన పేరు ఏం పేరు? బర్తిమయి. బర్తిమయి పుట్టుకతో గుడ్డు ఉన్నాడు. కాబట్టి ప్రభువు వస్తే విన్నారంట. అక్కడ ఆ మార్గంలో ఒకవేళ వెళ్తున్నారు, చాలా శబ్దాలు అవుతుంది, ఏంటి ఇదేమైనా అడిగారంట జనాల్ని. ఆయన ఏంటి మరి చూపులేదు కదా, చూపులేదు, ఆయన బైబిల్ కూడా చదవలేడు, దేవుని వాక్యాలు వింటారు కానీ ఆయన చదవటం మరి కన్నులు లేవు, చూపు లేదు కదా. కానీ ఈయన ఏం చేశాడంటే బర్తిమయి దేవుని ఆ యొక్క మార్గంలో ప్రభు వెలుస్తున్నారని చెప్పేసి ఆ మాట వినంగానే ఆయన ఏం చేశారు, అక్కడి నుంచి కూర్చున్నారంట. ఎలాగే నేను నజరేయుడైన యేసుని నేను చూడాలా, ఆయన ద్వారా నేను చూపు పొందుకోవాలని చెప్పేసి కూర్చొని ఏమన్నారంట, నజరే ఏమన్నారు తెలుసు కదా, ఆ మాట ఉంటుంది, దావీదు కుమారుడా నన్ను కరుణింపమని కేకలు వేశాడంట. ఏంటి, ఎందుకు కేకలు వేశాడు? ఒకసారి కాదు, మళ్ళీ ఒకసారి అయిన తర్వాత ప్రభు ఆలకించలేదు. ఎందుకంటే ప్రభు అందరూ ఉన్నారు కదా, వేసి అందరూ ఎంపీస్ కాబట్టి ప్రభు ఆలకించక మన ముందుకు వెళ్ళిపోతున్నారు. మళ్ళీ రెండోసారి మళ్ళీ కేక వేశాడు, ఏమని? దావీదు కుమారుడా నన్ను కరుణించమని మరీ మొదలుపెట్టాడంట కేకలు వేయటం. అప్పుడు తెలుసు కదా, నీ యొక్క సమస్యను బట్టి నువ్వు ఎప్పుడు నువ్వు కేక వేసావా దేవుని సన్నిధికి వచ్చి?
దేవుని మాటకు దేవుని బిడ్డగా నేను మాట్లాడుతున్నాను. దేవుని సేవకుడు, నీ యొక్క సమస్యను బట్టి నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నువ్వు కేక వేయాలి. ఇక్కడ బర్తిమయి ఏంటంటే ఆయన పుట్టుక గుడ్డివాడు. ఆ సమయంలో ప్రభు వెళ్ళిపోయాడు అనుకో, ఆయనకు చూపు రాదు. ఎలా ఉండాలా? ఆ జీవితకాలం మొత్తం కూడా ఆయన గుడ్డితనంగానే బతకాలి. కాబట్టి దావీదు కుమారుడు నన్ను కరుణించమని చెప్పేసి కేక వేశాడంట. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ కేక ఎన్నిసార్లు వేశాడు? ఒకటి వేశాడు, రెండుసార్లు వేశాడు. అప్పుడు ప్రభు నిశ్చేష్టుడై ఆగిపోయాడు. ఎందుకు ఆగిపోయాడు ప్రభు అంటే ఏదో ఉందేమో అని ప్రభువే ఆగిపోయాడు. ప్రభునే నిలిపేశాడు. ఎవరు? బర్తిమయ్య. బర్తిమయ్యలో గొప్పతనం ఏముంది? ఎందుకు ప్రభు ఆగాడంటే కేవలము ప్రభు ఎందుకు అందరికీ తన కృప చూపాడు కాబట్టి ఎవరైతే కేక వేశారో ప్రభు కృపను పొందుకునే బిడ్డలందరూ కూడా దేవుడు మీ మాటలు విని మీ గురించి ఆలోచిస్తారు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇక్కడ బర్తిమయ్య కూడా ఆయన గొప్ప ఒక ఏమైనా గొప్ప ఆఫీసరా, గొప్ప ధనవంతుడా? ఏమీ లేదు. ఆయన పుట్టు గుడ్డివాడు. ఎలా చేస్తాడు గుడ్డివాడు తెలుసు కదా. కింద ఒక చిన్న పరుచుకొని ఆ గుడ్డ మీద కూర్చొని, ఆ గుడ్డ మీద కూర్చొని అడుక్కుంటూ ఉంటారు. ఎందుకంటే పుట్టి గుడ్డివాడు కాబట్టి ఆయన గుడ్డి భిక్షకుడు. భిక్షకుడు అంటే అడుక్కునేవాడు. కానీ ఆయనకి ఏంటంటే కోరుకుంది అంటే ఈ నజరేయుడైన యేసు ఈ మార్గం వస్తున్నాడు కాబట్టి దావీదు కుమారుని ఎలాగైనా నేను ఆయన కలుసుకొని నా చూపు పొందుకోవాలా. ఇప్పుడు చూపు నేను పొందుకోలేకపోతే ప్రభు వెళ్ళిపోయాడంటే నా ఘోరం, నా వయసు ఏంటి, నేను జీవితకాలం మొత్తం నేను గుడ్డివారిగా బతకటం ముఖ్యమా లేదా చూపు పొందుకొని ఆనందంగా బతకడం ముఖ్యమని చెప్పేసి భర్త ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఎప్పుడైతే భర్త మీద ఆ కోరిక ఉందో విశ్వాసంతో ఆ కోరికని కేక వేశాడు. దావీదు కుమారుడా నన్ను కరుణింపమని కేక వేసినప్పుడు ప్రభు నిశ్చయిత ఆగిపోయాడు ప్రభు. అప్పుడు ఏమన్నా తెలుసు కదా, మన ఈ జీవితంలో మనం చూస్తూ ఉంటాం. గుడ్డి భిక్షకులు ఆయన ఓన్లీ విన్నాడు, అనేక మంది చెప్తూ విన్నాడంట, ఈ మార్గం లేడని యేసు ప్రభు అయిన యేసు ఈ మార్గం వెళ్తానని చెప్పేసి ఆయన అనుకుంటే ఆ మాట విన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ మాట విని ఆయన విశ్వాసం పొందుకున్నాడు. మనమైతే మనకు దేవుడు మంచి కళ్ళు ఇచ్చాడు, మంచి నోరు ఇచ్చాడు, మంచి స్వరం ఇచ్చాడు, మంచి ఆయన ఆరోగ్యం అన్నీ ఇచ్చాడు. అయినప్పుడు మన దేవుని వాక్యాన్ని రోజు చదువుతాము, దేవుని వాక్యం రోజు వింటాము. అయినప్పుడు కూడా మనలో ఏం లేదు, నమ్మకం లేదు. దేవుని స్తోత్రం. మనలో ఏం కావాలి మీకు? నమ్మకం కావాలి. ఎప్పుడైతే నువ్వు నమ్మకం ఉందో నువ్వు నమ్మిన వాడే దేవుని యొక్క దీవెనలు చూస్తారు, పొందుకుంటారు. నమ్మిన వారికి సమస్తము సాధ్యం. నమ్ముట నీ వంతు అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమని ప్రభువే మనకు వాగ్దానం ఇచ్చాడు. కాబట్టి ఈ భక్తి మీద ఉన్న ఒక మంచి లక్షణం ఏంటంటే ఆయన వాక్యాన్ని వినాడు. మరి గుడ్డివాడు కదా, వాక్యాన్ని చదవలేడు, కేవలం విని కూడా విశ్వాసం పొందుకున్నాడు. దేవుని ఆశ చెప్పింది. మీలో అలాంటి అనుభవాలు మీలో ఉన్నాయా? మీ యొక్క సమస్యను బట్టి ఎప్పుడే నువ్వు దేవుని సన్నిధికి నువ్వు కేక వేసావా, అయ్యా నా వర్తక వ్యాపారం క్షీణించుకుని చెప్పేసి ఎప్పుడు నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నువ్వు కేక వేసావు సమృద్ధి గురించి, అయ్యా నేను చేసే పనిలో అందరిలో వదిలేశారయ్యా, ఈ పని చేయలేకపోతుంది, నన్ను ఇబ్బంది పెడుతుందని చెప్పేసి నీ సమస్య ఎప్పుడు నువ్వు దేవుని సన్నిధికి కేక వేసావా, అయ్యా అప్పుల బాధలు నేను నలిగిపోతున్నాను అయ్యా, ఈ లోన్లు వడ్డీలు కట్టలేక నేను చితికిపోయానని చెప్పేసి ఎప్పుడు నువ్వు ప్రభు సన్నిధికి వచ్చి నువ్వు నీ సమస్యను ఎప్పుడు నువ్వు కేక వేసావా, దేవుడు నీ కేకను ఆలకిస్తాడు. ప్రభు సన్నిధికి వచ్చి నువ్వు కేకను దేవుడు నీ ఆలకించి దేవుడు నిశ్చిష్టై దేవుడు నీకు నువ్వు కోరుకుంది దేవుడు నీకు దయచేసి ప్రభు చిత్తము కాబట్టి ఇక్కడ గుడ్డిమై గుడ్డివాడు అయినప్పుడు కూడా బర్తిమయి గుడ్డివాడు అయినప్పుడు కూడా ఆయన విన్నాడు. విని ప్రభు యందు నమ్మికుంచి తద్వారా దావీదు కుమారుడని రెండుసార్లు కేక వేసి దేవుణ్ణి ఆపేశాడు. దేవుని నాకు స్తోత్రం చెప్పండి, ప్రేజ్ the lord. కాబట్టి దేవుని ఆపే శక్తి ఎలా వచ్చిందంటే అది కేవలం విశ్వాసం ద్వారానే బర్తిమయ్య ప్రభువుని ఆపేశాడు. అప్పుడు ప్రభువారు అడుగుతారు, ఎందుకంటే మనకి ముఖ్యం, ఆ సమయం చాలా ముఖ్యం. బర్తిమయ్య ఆ సమయంలో ప్రభు అక్కడ ఆగిపోయి వెళ్ళిపోయాడు అనుకో, జీవితకాలం అంతా కూడా ఆయన ఏం చేయాలా? గుడ్డానే బతకాల. కాబట్టి ఆయన ఏంటంటే ఇది లేకపోతే ఈ దావీదు కుమారుని ద్వారా నేను ఈ యొక్క నా యొక్క చూపు నేను పొందకపోతే నా జీవితం అంతా గుడ్డిగా ఉండి బతుకుతుందని చెప్పేసి ఎప్పుడు చూపు కావాలి. కాబట్టి ఆ చూపు కోసం ఏం చేశాడు? దావీదు కుమారా నన్ను కరుణించమని చెప్పేసి కేక వేసి ప్రభుని ఆపేసి అప్పుడు ప్రభు అడుగుతారు, బర్తిమయి నీకేం కావాలన్నప్పుడు అయ్యా నాకు చూపు కావాలంటాడు అన్నమాట. చూపు కావాలన్నప్పుడు ఆయన ఏముందాలా? విశ్వాసం ఉండాలా? అడగటం అడిగేవారు రైటే, కానీ విశ్వాసం లేనిది నీకు విశ్వాసం నువ్వు ఫలించదు, దానికి ఫలాలు నువ్వు పొందుకోలేవు దేవుని బిడ్డ. ఇక్కడ బర్తిమయిలో ఏముందంటే ఆయన గొప్పతనం ఏంటంటే ప్రభు తన యొక్క సమస్యల గురించి దేవుని సన్నిధికి వచ్చి కేక వేశాడు. దేవుని దగ్గర కేక వేసినప్పుడు ప్రభు ఆలకించాడా? ఆలకించలేదా? ఆలకించాడు. అలా నువ్వు కూడా నీ సమస్యలు, నీ యొక్క కుటుంబ సమస్యలు, నీకు ఆఫీస్ సమస్యలు, నీ యొక్క చదువు సమస్యలు, నీ పిల్లల సమస్యలు, నా పిల్లలు ఇద్దరు ఉన్నారయ్యా మంచిగా చదువుకుంటున్నారని చెప్పి వాళ్ళ భవిష్యత్తు గురించి ఎప్పుడు నువ్వు దేవుని సన్నిధికి నువ్వు కేకలేసావా దేవుని బిడ్డ? My dear brothers and sisters, నా తమ్ముడు, చెల్లె, అక్కలు, అవ్వలు, తాతలు, బంధువులు, మిత్రులు, మీ యొక్క ప్రతి ఒక్క సమస్య గురించి మీరు దేవుని సన్నిధికి వచ్చేసి మీరు కేకలు వేసినట్టయితే దేవుడు మీ మొర్రని, మీ కేకని ఆయన ఆలకించే దేవుడు. దేవుని నామములో చెప్పండి. ఇక్కడ బర్తిమయిలో ఆయనకి ఏమీ లేదు, గుడ్డివాడే అయినప్పుడు ఆయనలో ఏముంది? విశ్వాసం ఉంది. కేవలం విశ్వాసం ద్వారానే బర్తిమయి దేవుని ద్వారా విశ్వాసం ద్వారానే ఏం పొందుకున్నారు? చూపు పొంది. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకే ఏమన్నారు తెలుసు కదా, ప్రభు ఆ గుడ్డివాడు నాకు దృష్టి కలిగిన ప్రభు అన్నప్పుడు అందుకు యేసు నువ్వు వెళ్ళము, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుందని చెప్పినప్పుడు ఆయన ఏం చేశాడో తెలుసు కదా, బర్తిమయ్యకు దేవుడు చూపు దయచేశాడు. చూపు పొందిన ఎమ్మట ఎటుపోయాడు బర్తిమయ్య? లోకమే వెళ్ళారు లేకపోతే ఎటు పక్క వెళ్ళారు? ఆయన చూపు పొందుగానే దేవుని వెంబడించే దేవుని స్తోత్రం చేయని పెట్టారు. మనలో కూడా దేవుని యొక్క దీవెన మనం పొందుకున్న తర్వాత మనం దేవుణ్ణి మర్చిపోయి ఎటు పక్క వెళ్తున్నాం? మనం లోకం వైపు పరిగెడుతున్నాం దేవుని బిడ్డ. దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు దేవుని ద్వారా ఒక దేవుడు నీకు చేసిన మేలు ఉపకారాలు బట్టి నువ్వు ఒక్క నీ కోరికను దేవుడు మన్నించిన తర్వాత నువ్వు ప్రభుని వెంబడించావా? ప్రభు ఏదైనా నమ్మికుంచి ఇంకా నువ్వు భయభక్తులకు కలిగి ఎక్కువగా ఉన్నావా? భయభక్తులతో దేవుని ద్వారా నువ్వు దేవుడు ఎప్పుడు నువ్వు పొందుకుంటావు. నీ ఇక్కడ బర్తిమయి కూడా ఎప్పుడైతే తను చూపు పొందుకున్నాడో, చూపు ఎలా పొందుకున్నాడంటే తన బట్ట ఏం బట్ట అంట అంటే గుడ్డి వాళ్ళు ఏం చేసి కింద బట్ట వేసి కూర్చుంటారు కదా. ఎప్పుడైతే అప్పుడు ప్రభు చెప్పారంట, అతను రమ్మని చెప్పని ప్రభువే పిలిచాడు. దేవుని స్తోత్రం చెప్పండి, ప్రైజ్ the lord. ఎందుకు పిలిచాడు? దావీదు కుమారుడు కేకలు వేసినప్పుడు కాబట్టి ప్రభు నిశ్చయిత ఆగిపోయాడంట. ఆ ఏమన్నారు ప్రభు ఆయన రమ్మని చెప్పనని రమ్మని పిలిచినప్పుడు దగ్గరకు వస్తా ఏం వేసినప్పుడు బర్తిమయి ఆ మాట ఉంటుంది అన్నమాట, చాలా మంచి మాట అది. ఆయన ఏమంటాడంటే, అంతటా వాడు తన బట్టను పారవేసి, 10వ అధ్యాయం 50వ వచనం, అంతటా వాడు తన బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునద్దకు వచ్చాను. ఆ బట్ట ఏంటి? అదే కొన్నిసార్లు దేవుని కొన్ని ఇష్టం లేని పనులు మీ దగ్గర ఉన్నాయా, అవి నువ్వు విడిచిపెట్టాలి. దేవుని స్తోత్రం. నేను ప్రేసిలా కొన్నిసార్లు ప్రభువుని పిలిచినప్పుడు ప్రభువుకి ఇష్టం లేని కార్యాలు, పాప జీవితం కావచ్చు, లేకపోతే ఇంకా నువ్వు ప్రతి ఒక్కరు బూతులు మాట్లాడి, నీ మాటలు బూతులు మాట్లాడుతున్నారు, ఇంకా వాళ్ళని బూతులని వదిలేయాలి. ఎప్పుడైతే మీ ప్రభువు రమ్మన్నప్పుడు మీరు పరిశుద్ధంగా వెళ్ళాలి. ఇక్కడ బర్తిమయి ఏముంది, ఆ బట్ట ఉంది కాబట్టి అదే ఆ బట్టనే ఏం చేస్తుంది, బర్తిమయిని గుడ్డి వారికి చేసిపోవాలి. కాబట్టి ఎప్పుడైతే ప్రభువు పిలిచారు, రమ్మని పిలిచినప్పుడు తనలో ఉన్న బలహీనతను తీశాడు. ఆ బట్టను పారవేసి ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ప్రభు ఏం చేశారు? ఎప్పుడైతే బట్ట తీసివేశాడో ప్రభు ఆయన్ని ఆదరించాడు. ఆదరించి కరుణించి తనకి ఏం చేశాడు? నువ్వు చూపు పొందమని, విశ్వాసంతో నువ్వు చూపు పొందమన్నప్పుడు బర్తిమయి చూపు పొందుకొని తద్వారా ప్రభువుని వెంబడించే దేవుని చెప్పండి. కాబట్టి నువ్వు దేవుని ద్వారా నువ్వు మేలులు పొందుకున్న తర్వాత నువ్వు ప్రభువుకి నువ్వు కృతజ్ఞతాభావం కలిగి ఉన్నావు. దేని బిడ్డ నువ్వు ధన్యుడు, ధన్యురాలు. నువ్వు ధన్యురాలు దాన్ని ఎప్పుడు అవుతావంటే ప్రభు కృతజ్ఞత భావం కలిగి ఉండి ఇంకా నువ్వు నీ విశ్వాసంతో బలంగా ఉండు, దేవుని ద్వారా గొప్ప దీవెనలు పొందుకోండి. ఇక్కడ బర్తిమయి కూడా గుడ్డివాడు ఒక చూపు పొందుకున్న తర్వాత ప్రభువుని వెంబడించాడు. ఆయన వెంట చూపు పొంది వెళ్ళాడంట. ఎవరి వెంట? ఆయన వెంట అంటే ప్రభు వెంట వెళ్ళాడు. ఆయన లోకమే వెళ్ళదు. బర్తిమయి ఎప్పుడైతే చూపు పొందుకున్న తర్వాత ప్రభువుని వెంబడించి ఆయన యొక్క సువార్త పరిచారకుడిగా పాలు పంచుకున్న దేవుని స్తోత్రం. నువ్వు కూడా దేవుని బిడ్డలారా, మనకు అనేక సమస్యలు ఉండొచ్చు ఈ రోజుల్లో. ప్రభు చెప్తూనే ఉన్నాడు, అందరూ కూడా నేను రెండో రాకడ సమయం అని అందరూ కూడా మీరు మారు మనసు పొంది సిద్ధపాటు హృదయం కలిగి అందరూ కూడా సిద్ధపాటు కలిగి మీరు ప్రార్థన చేయనప్పుడు ఎంతమంది అయితే ఇంక మీరు మారు మనసు పొందుకున్నారా పొందుకోలేదని ప్రభు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి ప్రభు రాకడ సమీపం ఉంది కాబట్టి మనందరం కూడా సిద్ధపాటు ఉంది. సమయం అనేది చాలా ముఖ్యం కాబట్టి మనం సమయాన్ని వృధా చేయనీయక అందరూ కూడా మారు మనసు పొంది ప్రతి ఒక్కరు కూడా ఆత్మరక్షణ పొందుకున్నట్టయితే ప్రభు యొక్క పదవికి వచ్చే సమయాన్ని మనం సిద్ధంగా ఉండాలని మనం గమనించాలి. కాబట్టి ఇక్కడ బర్తిమయి కూడా ఆ సమయంలో ప్రభువుని ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయాడంటే ప్రభు ఆయన చూపు ఉండదు కాబట్టి బర్తిమయి కేకలు వేసి తద్వారా విశ్వాసంతో బలంగా ఉండి తద్వారా తన బట్టను పారవేసి దేవుని ద్వారా తనకు కావాల్సిన చూపు పొందుకొని ప్రభువుని వెంబడించాడు. దేవుని నామం స్తోత్రం చెప్పండి. అలాగే మీరు కూడా దేవుని బిడ్డలారా, మీరు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్య, గడ్డు సమస్య ఏదైనా కావచ్చు, మీ అప్పుల సమస్య కావచ్చు, మీ లోన్ల సమస్య కావచ్చు, మీ ఆఫీసులో సమస్యలు కావచ్చు, మీ వర్తక వ్యాపారాల్లో అయ్యా నా వర్తక వ్యాపారం కుంగిపోయిందని బాధపడుతున్నా తమ్ముడు, నువ్వు దేవుని నీ కేకవేయి, దేవుడు నీ వర్తక వ్యాపారాన్ని దీవించి ఆయన సమృద్ధి నీకు దయచేస్తాడు. అలాగే అయ్యా నా కుమారుడు దిగజారిపోయాడు అయ్యా, ఇంకా లోకంగా నేను లోక సంబంధంగానే జీవిస్తాను నా కుమారుడు అని నీ కుమారుడికి ఆత్మరక్షణ గురించి ఎప్పుడైనా నువ్వు దేవుని కన్నీరు కార్చేవా తమ్ముడు చెల్లెమ్మ, అన్న తమ్ముడు, నీ యొక్క నీ కుటుంబం మీ రక్షణ గురించి, మీ పిల్లల రక్షణ గురించి మీరు దేవుని సన్నిధికి వచ్చేసి మీరు మొరపెట్టినప్పుడు దేవుడు మీ మొరను ఆలకిస్తారు. కాబట్టి మీరు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్య ప్రభువుకు తెలుసు. కానీ మనం ఎలా ఉండాలంటే మనం దేవుని సన్నిధికి వచ్చి మనం ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్య గురించి మీరు ప్రభు నామానికి ఏం చేయాలి? మీరు కేక వేసుకొని మీరు మొరపెట్టినట్టయితే ప్రభు మీ మొరను ఆలకిస్తారు. ప్రతి ఒక్కరి గురించి చాలామంది ఎన్ని భయాలతో మీరు ఉన్నారు దేవుని బిడ్డలు తెలుసు, ప్రభువుకు తెలుసు. మీ శ్రమల, బాధలు, దుఃఖాలు, వేదనలు ప్రభు ఏది కూడా ఆయన తెలియకుండా మరుగైంది ఏది లేదు. కాబట్టి దేవుని సన్నిధికి వచ్చి నీ సమస్య గురించి నువ్వు కేక వేసినప్పుడు ఆయన బర్తిమయి ఏ విధంగా అయితే కేక వేసి తనకు కావాల్సిన చూపును పొందుకొని దేవుని వెంబడించారు. మీరు కూడా మీ యొక్క ప్రతి ఒక్క సమస్య ఏదైనా కావచ్చు, మీ పిల్లల యొక్క ఆత్మరక్షణ కావచ్చు, అలాగే మీ యొక్క ఆఫీసులో మీ సమస్యలు కావచ్చు, అలాగే మీ యొక్క మీ శత్రువులు మిమ్మల్ని మీ హీనపరుస్తున్నారా, మిమ్మల్ని వచ్చి మీరు శత్రువులు మిమ్మల్ని వచ్చి భయపెడుతున్నారా? ఇంతకుముందు అందరు నాతో అందరు బాగున్నారయ్యా, ఎవరు లేకుండా అందరు నా మీద ఇప్పుడు విరోధం ఉన్నారు, నువ్వు బాధపడుతున్నావు చెల్లెమ్మ, తమ్ముడు, అన్న, అక్క, మీ యొక్క ప్రతి ఒక్క సమస్య గురించి మీరు దేవుని సన్నిధికి వచ్చి మీరు మీ సమస్య గురించి దేవుని సన్నిధికి వచ్చి మీ మొర్రపెట్టి కేక వేయండి. దేవుడు మీ మొరను ఆలకించి తద్వారా మీ దేవుడు మీకు దీవెన దయచేసి నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్య నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించును గాక. దేవుడు ఈ మాట మీకు నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. So రేపు మార్నింగ్ 6:30కి లైవ్ ఉంటుంది, ఇది యూట్యూబ్ లైవ్ ఉంటుంది. కాబట్టి అందరికీ దేవుని వాక్యాలు అందరూ జాయిన్ అవ్వండి, మాట వినండి. తద్వారా దేవుని ద్వారా మీరు దీవెనలు పొందుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. చిన్న పాట పాడిన తర్వాత ఒక చరణం, ఒక పల్లవి పాడిన తర్వాత ప్రార్థన చేసి ముగిస్తాం. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా. నీవు తప్ప ఈ లోకంలో ఎవరున్నారయా, నీ ప్రేమ తప్ప ఈ లోకంలో ఏదీ లేదయా. నీవు తప్ప ఈ లోకంలో ఎవరున్నారయా, నీ ప్రేమ తప్ప ఈ లోకంలో ఏదీ లేదయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా. గుడ్డివాడినయ్య నా కనులు తెరువవా, మూగవాడినయ్య నా స్వరము నీయవా. గుడ్డివాడినయ్య నా కనులు తెరువవా, మూగవాడినయ్య నా స్వరము నీయవా.
కుంటివాడినయ్య నా తోడు నడువవా, కుంటివాడినయ్య నా తోడు నడువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా. లోకమంత చూసి నన్ను ఏడిపించిన జాలితో నన్ను చేరదీయవా, లోకమంత చూసి నన్ను ఏడిపించిన జాలితో నన్ను చేరదీయవా, ఒంటరినయ్యా నా తోడు నడువవా, ఒంటరినయ్యా నా తోడు నడువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా. నీవు తప్ప ఈ లోకంలో ఎవరున్నారయా, నీ ప్రేమ కంటే ఈ లోకంలో ఏదీ లేదయా, నీవు తప్ప ఈ లోకంలో ఎవరున్నారయా, నీ ప్రేమ కంటే ఈ లోకంలో ఏదీ లేదయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా. ఓ దేవా, ఓ దేవా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఇంతవరకు ప్రభా మీరు మాతో మాట్లాడిన అయ్యా ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. ఆ రోజు నాయన బర్తిమయి తండ్రి ప్రభు నాయన అయ్యా పుట్టుక గుడ్డి భిక్షకుడు అయినప్పటికీ బాబా విశ్వాసంతో ప్రభు నాయన అయ్యా నీ సన్నిధికి వచ్చి నాయన దావీదు కుమారుడని ప్రభా కేక వేసి ప్రభు నాయన అయ్యా తన సమస్యను బట్టి కేక వేసి నాయన తను కావాల్సిన విశ్వాసంతో ప్రభా అయ్యా చూపును ప్రభా అయ్యా బర్తిమయికి దయచేసినందుకు మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా మేము నాయన మేము ఎదుర్కొంటున్న మా జీవితాలు ప్రభా మీ దేవుని బిడ్డలు ఎంతమంది అయితే ఈరోజు దేవుని బిడ్డలు ప్రభా దేవుని వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభు నాయన వాళ్ళు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్యను బట్టి ప్రభు నాయన నీ సన్నిధికి వచ్చి ప్రభు నాయన బిడ్డలైనా వాళ్ళ యొక్క ప్రతి ఒక్క ప్రతికూల సమస్యను బట్టి ప్రభు నాయన నీ సన్నిధికి వచ్చి కేక వేసి ప్రభా మొర్రపెట్టి ప్రభు నాయన ప్రభా ఆ మొర్రను ప్రభా ఆలకించే దేవుడు నీవని ప్రభా బిడ్డలు నమ్ముచున్నారే తండ్రి ప్రభా. బిడ్డలు ప్రభా వాళ్ళు చే ఆఫీస్ పనుల్లో ప్రభా అలా ప్రభా కొంతమంది బిడ్డలు ప్రభా వర్తక వ్యాపారాలు ప్రభు నాయన సమృద్ధి కోసం ప్రభా మొర్ర పెడుతున్నారు తండ్రి ప్రభా. వాళ్ళు మరణ ఆలకించు తండ్రి ప్రభు నాయన. కొంతమంది అయ్యా తల్లిదండ్రులు ప్రభు నాయన వాళ్ళ పిల్లల రక్షణ, ఆత్మరక్షణ కోసం బాబా అయ్యా నీ చెంతకొచ్చి మొరపెడుతున్నారే బాబా, వాళ్ళ మొరను ఆలకించండి తండ్రి బాబా. అయ్యా కొంతమంది ఒంటరిగా ఉన్న బిడ్డలు బాబా, తన యొక్క బిడ్డలు బాబా చదువులు ఏమైతే బాబా వాళ్ళ భయాలు ఉన్నారు తండ్రి బాబా, వాళ్ళ భయాలు తీసేసి బాబా వాళ్ళ బిడ్డలకు బాబా మంచి చదువులు దయచేసి బాబా బిడ్డలందరూ బాబు నాయన ఆయన మంచి భవిష్యత్ దశ ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా కొంతమంది బాబా లోను అప్పులతో బాధపడిన బిడ్డలందరూ బాబు నాయన నీవే సమృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా బిడ్డలు బాబా, అయ్యా ఈరోజు ఎంతమంది లైవ్లో బాబా, ఎంతమంది బిడ్డలు బాబా అయ్యా వారి యొక్క సమస్యలు బట్టి బాబా కన్నీరు కారుస్తున్నారు బాబా. బిడ్డలు కార్చే ప్రతి ఒక్క కన్నీరుని బాబా నీవే తుడిచివేసి బాబు నాయన వాళ్ళకి విడుదల దయచేసి బాబు నాయన బిడ్డలందరూ బాబు నాయన ఆనందము సంతోషంతో జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలందరూ బాబా యేసునామములో సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయా బిజినెస్లో బాబు నాయన, అయా ఆత్మీయ జీవితంలో బాబు నాయన దీవెనలు కోరుకున్న బిడ్డలందరూ బాబు నాయన అయా ఆత్మ రక్షణలో ఎవరైతే కోరుకుంటున్నారో బాబా వాళ్ళకి ఆత్మరక్షణ దయచేసి బిడ్డలను ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. ఇంకెవరైతే రక్షణ గురించి ఆశపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలు బాబు నాయన ఆత్మరక్షణ దయచేసి బాబా అయా నీ రెండో సిద్ధపాటు పదం కలిగి జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తుకు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Thank you brothers, my dear brothers and sisters. వాక్యాన్ని మీరు తర్వాత మీరు వాక్యాన్ని మీరు ధ్యానం చేయండి. మన సమస్యను బట్టి మీరు వచ్చి దేవుని సన్నిధికి మీరు కేక వేసే వారు ఉంటే దేవుడు మీ కేకను ఆలకించి తద్వారా దేవుడు మీరు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్య నుంచి దేవుడు మీకు విడుదల దయచేయను గాక. God bless you. Will meet you tomorrow morning live as a దేవుని వాగ్దానం 6:30 కల్లా. అంతవరకు బీ బ్లెస్డ్. God bless. ప్రభు మీకు మంచి విశ్రాంతి నిద్ర దయచేసి మీరు అందరూ సజీవుల గురించి ఉదయం లేచి మీకు ప్రతి ఒక్కరి గురించి దేవుని వాగ్దానం లక్ష్మించినట్టయితే దేవుని ద్వారా మీరు గొప్ప మేలు మీరు పొందుకుంటారు. దేవుడి మాట దీవించగాక. Amen. God bless. Will meet you tomorrow morning at 6:30. Be blessed. God bless you.